Supreme court S C reservation తీర్పుని ఖండిస్తూ మేము ఏ దేనికైనా కానీ ఇచ్చేస్తాం. ఇట్లా చేయటం అనేది తీర్పు చాలా అన్యాయము, చాలా అన్యాయం. కాబట్టి మేము రాష్ట్రం లెవెల్లో మాలమహానాడు తరపున బాగా మేము రాజకీయ పార్టీలని కలుసుకొని, అన్ని పార్టీలను కలుసుకొని మాకు చాలా అన్యాయం జరిగిద్ది. ఎక్కడ ఎంతమంది జనాభా ఉన్నారా, ఎక్కడ ఏ విధంగా ఉన్నారా మొత్తం సర్వే చేసి దానికి ప్రతి ఒక్క దానికి రిజర్వేషన్ ఏదో మమ్మ మద్దతు ఎక్కువ పార్టీలు ఇదయ్యి ఆ పార్టీల తరపున మా ఓటింగ్ బ్యాంకు ఇట్ట మళ్ళిద్ది అని మీరు ఈ విధంగా సుప్రీంకోర్టులో ఈ విధంగా చేసి సుప్రీంకోర్టుకి వేశారు. అది ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి దాన్ని ఖండిస్తూ మేము రాష్ట్రం లెవెల్లో ధర్నా చేయటం దేనికైనా కానీ ముందున్నాం మేము ప్రతి ఒక్క దానికి కూడా. ఇది చాలా అన్యాయము. ఎక్కడ ఇప్పుడే ఎక్కడ జనాలు ఎక్కువ మాదిగోళ్ళు ఎక్కడున్నారా, లేకపోతే మాలోళ్ళు ఎక్కువ ఎక్కడున్నారా, ఎంతమంది జనాలు ఉన్నారా, అది ఇచ్చేసి ఎంతమంది ఉద్యోగాలు లేకుండా ఉన్నాయా, ఏ ఏరియాలో ఎక్కడ లేవా, ఇవన్నీ చూసి అవన్నీ ఇదయ్యేటట్టుగా చూసి రిజర్వేషన్ చేస్తే దేనికైనా మేము కూడా ముందే ఉంటాము. ఇట్లా కాకుండా రిజర్వేషన్ ఒక పార్టీల కోసము ఒక విధానం ఏది మా ఓటు బ్యాంక్ మాకు వచ్చింది, మాదిగోళ్ళు చేస్తే మాలోళ్ళకి ఇస్తే మాకు ఓటు బ్యాంక్ వచ్చింది, ఆ విధంగా మమ్మల్ని ఎస్సీలని చాలా ఇబ్బంది పెట్టి మాకు మాకు తగాదాలు పెట్టి మాకు మాకు విధానం చేయటానికి ఈ విధంగా రాజకీయ పార్టీలు ఖండిస్తున్నారు, మాకు అన్యాయం చేస్తున్నారు. ఈ అన్యాయాన్ని మటుకు సహించేది లేదు. దేనికైతే ముందుకు అని రెడీలో ఉన్నాము. ఈ ఇది ఈ విధంగా ఏ పార్టీలైనా కానీ మేము ఇప్పుడే ఇప్పటి నుంచే మేము మేము కూడా అన్ని పార్టీలతో మాట్లాడి మా మా పెద్దలు ఉన్నారు, మాల మహానాడు అధ్యక్షులు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరితో మాట్లాడి మండలం మండలం గ్రామం గ్రామం పొయ్యి అయినా కానీ దీని ఉద్యమం భారీ ఎత్తున ఇచ్చేసి మేము podili మండలం తరపున మాల మహానాడు తరపున మా నేను ఖండిస్తున్నాను. తీర్పుని మేము ఎక్కువగా వ్యతిరేకిస్తున్నాం. మేము అన్ని చాలా అన్యాయంగా ఈ విధంగా తీర్పు ఇచ్చింది. అది ఏ విధంగా ఇచ్చింది అనేది మేము పో దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమంలో ఉన్నాము, చేస్తున్నాము. మేము అన్యాయంగా ఇచ్చేట ప్రతి ఒక్కటి మా మాలోళ్ళు మాదిగోళ్ళు ఎక్కడ ఎంత శాతం ఉన్నారా, ఏం సంగతా. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయింది. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఒక ఆంధ్రప్రదేశ్ లెక్కలో ఉంది. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ఇద్దరిని ఇడిపోయినాక కూడా ఈ జనాభా ప్రతిపాదన చూసి ఎక్కడ ఎంతమంది ఉన్నారా, ఏందా, ఏ విధమైన దాన్ని దాన్ని బట్టి రిజర్వేషను సుప్రీంకోర్టు కూడా ఇవ్వాలని అనుకుంటూ దాన్ని మేము ఫుల్లుగా ఖండిస్తూ మేము గ్రామ గ్రామానికి కానీ మండల మండలం కమిటీలు వేసి మేము మొదలు ఉద్యమం చేయడానికి రెడీలో ఉన్నాం.